Hi friends, welcome to Chandu cooking passion. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈరోజు receipe వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ పకోడా అనేది ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేనైతే చికెన్ పకోడా ఒక చికెన్ పావు కేజీ తీసుకొచ్చి చిన్న ముక్కలుగా కట్ చేసి టూ are three times మనం వాష్ చేసుకొని half teaspoon salt, half teaspoon garam masala, half teaspoon కారం, చిటికెడు పసుపు, one spoon cornflour, one spoon rice flour, half teaspoon chicken masala add చేసుకొని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. ఎగ్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మొత్తాన్ని యాడ్ చేసుకొని నేను కలుపుతున్న విధంగా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ అనేది పూర్తి అయిన తర్వాత మూత తీసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి సరిపడ ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై అయిన తర్వాత నేను వేస్తున్న విధంగా పకోడీలా వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగోదు, ఇంకా కలర్ అనేది బాగా బ్లాక్ వచ్చేస్తుంది. అందుకే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని మధ్య మధ్యలో ఇలాగా కలుపుకొని కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. రిమైనింగ్ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. మొత్తాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత నేను కర్రీ లీవ్స్ అనేవి లీవ్స్ అనేవి నేను సేమ్ ఆయిల్లోనే కొంచెం డీప్ ఫ్రై అనేది చేసుకొని అదే చికెన్ పకోడాలోననేది యాడ్ చేసుకున్నానండి. అదేవిధంగా నేను కొద్దిగా జీడిపప్పు అనేది కూడా తీసుకొని అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని అందులో యాడ్ చేసుకున్నాను. నేనైతే డ్రై చికెన్ పకోడా ట్రై చేశాను. వెట్ కూడా మనం ట్రై చేయొచ్చు, సాస్తో కలిపి ట్రై చేయొచ్చు. నెక్స్ట్ టైం అయితే నేను కన్ఫామ్గా చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, చాలా బాగా ముక్క అయితే ఉడికింది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe friends. Thank you for watching. Bye bye.